Hi friends, last video మనము మొగ్గలు తీసి మొగ్గలు ఉన్నాయని తీసాం కదా. ఈ ట్రేకి అంటే మేకలు పువ్వు ఇంకా ఇంకా వేరే వాళ్ళు చెట్టు మొక్కలు తెంపేస్తున్నారని దీని చుట్టూ నెట్ నెట్ వేసేసామండి. ట్రేకి చిన్న స్మాల్ నెట్ తీసేసాము. మనం నేను లాస్ట్ వీడియోలో మొగ్గలు ఉన్నాయని చెప్పాను కదా, చూడండి ఎంత బాగా లోపల పువ్వు వస్తుందో చూడండి ఫ్రెండ్స్. పువ్వు పువ్వు వస్తుంది. ఇంకోటి లోపల కూడా పువ్వులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పువ్వులు ఎందుకండి నేను లాస్ట్ వీడియోలో మొగ్గలు చూపించాను, ఇక్కడ పూలు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఎంత ఈ ట్రేకి ఇలా నేను చేయించాను. ఆల్రెడీ కొత్తిమీర కూడా వచ్చేసింది ఇదే ట్రేలోనే. మేము ఇలా చిన్నట్లో కరివేపాకు కూడా వేసాము. ఈరోజు మేము మళ్ళీ ఇంకొకటి తయారు చేస్తాము. మా ఇంట్లో ఒక చిన్న ఉట్టి కట్టాము బయట, ఇందులోన మెంతి ఆకులు వేసామండి, మెంతము. ఇవి కూడా వచ్చాక చూపిస్తాను ఫ్రెండ్స్.